మీడియా మిత్రులకి నమస్కారం. ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డిసిసి అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారికి, సాయిబాబా గౌడ్ గారికి, మాజీ చైర్మన్లకి, మండల అధ్యక్షులకి, యువజన అధ్యక్షుడికి, మిగతా నాయకులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, 2వ తారీఖు నాడు మన AICC ఇంచార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, అదే రకంగా మన ఇందూరు బిడ్డ PCC అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు, షబీర్ అలీ గారు, భూపతి రెడ్డి గారు, సునీల్ గారు, మిగతా ఉమ్మడి జిల్లా నాయకులు, చైర్మన్లు అందరూ కూడా ఆలూరు నుండి ఆర్మూర్ బస్టాండ్ వరకు ఏదైతే సుమారు 10 కిలోమీటర్ల పాదయాత్రలో భాగంగా వస్తున్న మీనాక్షి నటరాజన్ గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా పాదయాత్ర అయిపోగానే రాత్రి ఆర్మూర్లోనే బస చేసి ప్రొద్దున 7 గంటలకి లో భాగంగా గోల్ బంగ్లా నుంచి కింద నెహ్రూ విగ్రహం వరకు, అదే రకంగా అక్కడ ఉన్న టెంపుల్స్ వరకు వెళ్ళి శ్రమదాన కార్యక్రమంలో 2 గంటల సేపు పాల్గొని, దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసినాక అర్గుల్లోని PVR Yamuna function హాల్లో నిజామాబాద్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ముఖ్య నాయకుల సమావేశంలో పాల్గొనడం జరుగుతుంది. కనుక పెద్ద మొత్తంలో ఆర్మూర్ నియోజకవర్గమే కాకుండా చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద మొత్తంలో పాల్గొని ఈ యొక్క పాదయాత్రని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్క కాంగ్రెస్ కుటుంబ సభ్యులనే కాకుండా అన్ని కుల సంఘాలని కూడా కోరడం జరుగుతుంది. ఈ యొక్క పాదయాత్ర యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. గతంలోనే ప్రతి గ్రామంలో, మున్సిపాలిటీ వార్డులలో మేము నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా రాష్ట్రంలో 6 నియోజకవర్గాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని మొదటి దఫాగా ఈ రోజు నుంచి ప్రారంభించడం జరిగింది. ఎల్లుండి జరిగే ఆర్మూర్ నియోజకవర్గ కార్యక్రమం అనేది మూడవ కార్యక్రమం కనుక ఈ యొక్క కార్యక్రమంలో చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల నుంచి, ముఖ్యంగా ఆర్మూర్కు సంబంధించిన ప్రతి ఒక్క కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ప్రభుత్వాన్ని నడిపించాలంటే ఈ విధంగా ఒక పక్క ఆర్థిక వ్యవస్థను బాగుపరుస్తూనే మరొక పక్క అభివృద్ధి సంక్షేమాలు ఏ విధంగా ఇవ్వగలుగుతామో చెప్పే విధంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల పైన కొంత ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి, ఎక్కడైనా చిన్న చిన్న ల్యాబ్స్ ఉంటే వాటిని సరిదిద్దుకోవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఈ పాదయాత్ర కార్యక్రమాలు నడుస్తుంది. అయితే ఇది నడుస్తున్న క్రమంలో ఈ రాష్ట్రంలో కేటీఆర్, అదేవిధంగా హరీష్ రావు సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయి వాళ్ళ పార్టీకి సంబంధించిన టీఆర్ఎస్ వాళ్ళు కానీ, అటు కిషన్ రెడ్డి, బండి సంజయ్ లాంటి వాళ్ళు కానీ ఈ జిల్లాకు వస్తే అంటే ఉనికి కోల్పోయినటువంటి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి బీజేపీ శాసనసభ్యుడు అంటే మరో ఇక్కడ ఏమంటారట కొత్తగా పాల్ సంథింగ్ ఏదో పేరు పెట్టి అంటారట, అటువంటి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీని విమర్శించాలి, కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా పల్చన చేయాలని ఒక కార్యక్రమాన్ని తీసుకొని ముందుకెళ్తున్న క్రమంలో వాస్తవాలు ప్రజలకు ఎప్పటికప్పుడు తెలియజేసే విధంగా రాబోయే స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీని ఎందుకు గెలిపించాలి, కాంగ్రెస్ పార్టీ ఉండడం ద్వారా ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి మేళ్ల గురించి ప్రజలకు వివరించే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు యువజన కాంగ్రెస్ నాయకులు కూడా అందరూ కూడా ముందటుండి గ్రామ గ్రామాన ఒక వాతావరణం తీసుకెళ్లి ఈ పాదయాత్రను విజయవంతం చేయాల్సిందిగా మా కాంగ్రెస్ శ్రేణులకు, ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా ప్రజలకు మేము పిలుపునిస్తున్నాం. అయితే 10 సంవత్సరాల కాలంలో చేయనటువంటి పనులను ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్కటి చేస్తుంటే, ఉదాహరణకు ఉచిత బస్ సౌకర్యం అయితేనేది దేశంలో ఎక్కడ లేని, కేవలం కాంగ్రెస్ రాష్ట్రాలైనటువంటి కర్ణాటక, తెలంగాణలో తప్ప ఎక్కడ కూడా లేదు. మనం చూస్తే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆంధ్రలో ప్రారంభించినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఏకకాలంలో 21,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం విషయంలోనైతేంది, మరొక పక్క 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ అయితేంది, ఇంకో పక్క అన్నిటికంటే ముఖ్యంగా పేదవాడు కూడా సన్న బియ్యంతో భోజనం చేయాలి అని ఒక సంకల్పం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి సన్న బియ్యం ఇచ్చి అందరం సమానమైన ఒక సమానత్వ సూచికగా సన్న బియ్యాన్ని ఎంత వ్యయ ప్రయాసాలు కోర్చైనా సన్న బియ్యాలను ఇస్తున్నటువంటి కార్యక్రమం. మరొక పక్క ఊకదుంపుడు ఉపన్యాసాలతో 10 సంవత్సరం కాలం గడిపినటువంటి కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పేరుతోటి లెక్కలేనని మోసాలు చేస్తే కనీసం 10 సంవత్సరాల కాలంలో పదుల సంఖ్యలో కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించకపోగా ఏవైతే నిరుపేదలైనటువంటి నిరుపేదల యొక్క గృహ ఆలోచనను ఆవిరి చేసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నియోజకవర్గానికి 3500 ఇళ్ల చొప్పున మొదటి సంవత్సరంలోనే మేము మంజూరు ఇచ్చినామంటే కాంగ్రెస్ పార్టీ యొక్క ఘనతను జీర్ణించుకోలేక, ఇంతేకాదు ఈరోజు రేషన్ కార్డులు గతంలో రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చినటువంటి రేషన్ కార్డుల విషయంలో 10 సంవత్సరాల కాలంలో కనీసం పిల్లలు పెరిగితే వాళ్ళని యాడ్ చేయలేరు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు వేరే పడ్డ అంటే రెండుగా ఇద్దరిద్దరు కుటుంబాలు, ఇద్దరు అన్నదమ్ములు వేరే పడితే కూడా వాళ్ళకు కూడా రేషన్ కార్డు ఇవ్వలేనటువంటి పరిస్థితి నుంచి ఈరోజు రేషన్ కార్డు ఎప్పుడంటే అప్పుడు తీసుకోవచ్చు అనే ఒక పరిస్థితిని కల్పించినటువంటి క్రమంలో వీటిని జీర్ణించుకోలేని ప్రతిపక్షాలు కాంగ్రెస్ ప్రభుత్వం పైన, కాంగ్రెస్ పార్టీ పైన ఒక లేనిపోని ఆరోపణలు చేసి చులకన చేసే ప్రయత్నం చేస్తుంది. వాటన్నిటిపైన కాంగ్రెస్ పార్టీ ఎప్పటికప్పుడు వరకు తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా ఈ పాదయాత్రలో కాంగ్రెస్ పార్టీ యొక్క సామాజిక న్యాయానికి సంబంధించిన అంశాలను కూడా, ఎందుకంటే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే అన్ని వర్గాల వాళ్ళం అందరం సమానం అనే కార్యక్రమంలో ఈరోజు రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి ఏదైతే నిర్ణయం ఉందో దాన్ని తూచా తప్పకుండా ఈ దేశంలోనే నెంబర్ 1గా కుల గణన చేసి బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటే ఇక మాకు ఉనికే ప్రశ్నార్థకమవుతుందని భావించినటువంటి బీజేపీ లాంటి అంటే వాళ్ళు ఎంత అంటే మూర్ఖంగా వ్యవహారం చేస్తున్నారంటే బండి సంజయ్, కిషన్ రెడ్డిలు మాట్లాడుతూ బీసీ 42%లో 10% మైనార్టీలకే రిజర్వేషన్ ఉంది కాబట్టి వాళ్ళకే వస్తుందని చెప్పడం ఏదైతుందో వాళ్ళు ఎంత తెలివి తక్కువ వాళ్ళు, తెలివి లేని వాళ్ళు అని మీరు ఒకసారి పత్రికా సోదరుల ద్వారా ఈ ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకు సంబంధించినటువంటి వివిధ రాష్ట్రాలలో ఈరోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10% ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం అందులో మరి మైనార్టీలకు వాటా ఉందా లేదని చెప్పంటే మాత్రం దాని గురించి మాట్లాడు. ఎప్పటికప్పుడు కూలగొట్టుడు, ఎగ్గొట్టుడు ఇటువంటి మాటలు తప్ప వాస్తవాలను మాట్లాడడానికి బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ నోరు రాకపోవడం బాధాకరం. ఇవాళ దేశంలోనే 42% రిజర్వేషన్ అనే కార్యక్రమాన్ని తీసుకుంటుంటే దేశవ్యాప్తంగా ఒక అలజడి జరుగుతుంటే కానీ దాన్ని భరించలేము, బతకలేము అని బీజేపీ టీఆర్ఎస్ వాళ్ళు ఇవాళ బేంబలెత్తిపోయి మాపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. ఇది ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక తంతలే లేవనుడు గోక్తలేస్తాడు అన్నట్టు గత 18 నెలలుగా ఫామ్ హౌస్లనే పడుకున్నటువంటి కేసీఆర్ ఇప్పుడు ఢిల్లీకి ముట్టిన తర్వాత బీసీ బిల్లు ఇప్పుడు ఏదో 8వ తారీఖు నాడట కరీంనగర్లో బీసీ మహాజన సభ పెడతామటని ఒక థర్డ్ క్లాస్ ఆలోచనతో ముందుకు వస్తున్న పరిస్థితుల్ని ప్రజలు గమనించమని కోరుకుంటూ, దయచేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన ప్రజలను, రైతులను, రైతు కూలీలను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, రేపు రాబోయే 2వ తేదీ నాడు సాయంత్రం 4 గంటల నుండి ప్రారంభమయ్యే మీనాక్షి నటరాజన్, మా PCC అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి పాదయాత్రను విజయవంతం చేయండి. తద్వారా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయంతో పాటు అభివృద్ధి, సంక్షేమాలను సమానంగా అందించే ఒక కార్యక్రమాన్ని మీరు బలపరిచిన వాళ్ళైతారని సందర్భంగా తెలియజేస్తున్నారు.